Hi friends, welcome to our channel Vizag real estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి యొక్క వీడియో ఇది మొత్తం కూడా ఎక్స్టెంట్ ఒక ఎకరం ఎనభై సెంట్లుగా ఉండి ఉన్నది. ఇది మనకి విజయనగరం డిస్టిక్, అదేవిధంగా బంటుపల్లి మండల్ మరియు ముద్దలూరు విలేజ్ సంబంధించినటువంటి ల్యాండు. ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు ఈ యొక్క వీడియో అయితే పంపించడం జరిగింది. ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీరు కింద కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఈ యొక్క ల్యాండ్ యొక్క కాస్ట్ వచ్చేసరికి మనకి ఆ యొక్క ల్యాండ్ ఓనర్ అయితే మనకి, కాబట్టి మీరు ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ మీరైతే తెలియపరచండి. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ నెగోషియబుల్ ల్యాండ్గా ఉండి ఉన్నది. మరి ఈ యొక్క ల్యాండ్కి రోడ్ ఫెసిలిటీ అనేది, చుట్టూరుతా ఫెన్సింగ్ కూడా ఉండి ఉన్నది. వీడియోలో చూడండి. మీకు కారు వెళ్ళటానికి లేదంటే ట్రాక్టర్ ఏ విధమైనటువంటి వాహనం వెళ్ళటానికి కూడా రోడ్డు సౌకర్యం ఉండి ఉన్నది, సిమెంట్ రోడ్డు. అయితే మీరు ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీరు తెలియపరచండి. ఒకవేళ మీరు తీసుకునే వల్ల మీ ఫ్రెండ్స్, నైబర్స్ ఎవరైనా ఉండి ఉన్నట్లయితే వారికి హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి రికార్డ్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గానే ఉండి ఉన్నవి. మరియు ప్రతి ఒక్కరూ ఇందులో వాటర్ ఫెసిలిటీ అయితే మీకైతే ఉండి ఉంటుంది, బోర్వెల్ వేయించుకోవచ్చు. మరియు మీకు అన్ని విధాలుగా కూడా ఇదైతే ఉపయోగపడుతుంది. ఫార్మ్ ల్యాండ్గా కూడా ఉపయోగపడుతుంది. వేరే ఇతర రకాలైనటువంటి ఫ్రూట్ కల్టివేషన్ మొక్కలను ఇందులోనే వేసి పండించుకోవడానికి కూడా అనువుగా ఉంటుంది, ఎందుకంటే రోడ్డు ఫెసిలిటీ ఉంది కాబట్టి. కాబట్టి ఎవరైతే మన ఛానల్ తరపున తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు నాకు పర్సనల్గా మెయిల్ అయినా చేయండి. మన channel mail I D Vizag real estate T V one two three at the rate of Gmail dot com. లేదంటే మీరు కామెంట్ బాక్స్లో మీ నెంబర్ని మెన్షన్ చేయండి, నేను మీకైతే ఆన్సర్ అయితే ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి, ఎందుకంటే చాలామంది ఈ యొక్క ల్యాండ్ మనకైతే పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మీ ప్రాపర్టీ ఏదన్నా హౌస్ అయినా ఏదైనా సరే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వీడియోని మనకి ఫోను యొక్క అడ్డంగా తీసి పంపించినట్లయితే నేనైతే మీకైతే పార్టీ అయితే అరేంజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా అందరికి కూడా షేర్ చేయాలని నేను కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my dear subscribers.